అందరి యొక్క మనస్ఫూర్తిగా చేసినటువంటి భగవన్నామ అనుసంధానంతో ఇది ఆరంభమైంది. మనం భౌతికంగా చేసే ఆరంభాలు కొంత ఫలితాన్ని ఇస్తాయి, తెలుసుకుని చేసే ఆరంభాలు ఉన్నతమైన ఫలితాలను ఇస్తాయి. ఈవేళ జీటీఏ మీరందరూ చేసే భగవన్నామ అనుసంధానంతో ఆరంభం అవుతుంది. ఇందాక రాముణ్ణి తలుచుకుంటూ చేసినటువంటి అందమైన నృత్య ప్రదర్శన మన శుభ ఆరంభానికి ఒక మంచి సంకేతం అని మేము భావిస్తున్నాం. ఎందుకనంటే అల్పారంభ క్షేమకర అని ఒక సూక్తి ఉందండి సంస్కృతంలో. ఏది మనం ఆరంభం చేసినా చిన్నగా ఆరంభం కావాలి, అది విశ్వవ్యాప్తం కావాలి. మల్లారెడ్డి గారి ఆశయం బహుశా అదే అని మేము అనుకుంటాం. ఎందుకంటే దానికి పెట్టిన పేరే గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ అని పెట్టారు. This should become a global organization, it should not become a local one. Global organization కావాలి అంటే ఎలా కావాలో రాముడు చెప్పాడు. I will give you a small mention of the history from Ramayana. రాముణ్ణి రాజు చేయాలి దశరథుడు అనుకున్నాడు. అందరినీ అసెంబుల్ చేశాడు మీలాగా. అందరూ వచ్చారు. All the heads of the states came there. వాళ్ళతోటి తన ఒపీనియన్ చెప్పాడు. నేను చాలా పెద్దవాడిని అయిపోయాను, అరవై వేల సంవత్సరాలు ఈ తెల్ల గొడుగు కింద కూర్చుని కూర్చుని జుట్టంతా ఆ తెల్లదనం పట్టుకుంది. ముసలివాడయ్యాను కనుక కాదు, తెల్ల గొడుగు కింద కూర్చోవడం చేత నా జుట్టు తెల్లబడింది. అయినప్పటికీ రాముడు ఇరవై ఐదేళ్ల వాడయ్యాడు. అంచేత అతన్ని ఎంపవర్ చేస్తే బాగుంటుంది అని మేము అనుకుంటున్నాం, మీ ఒపీనియన్స్ ఏమిటో చెప్పండి అయ్యా అన్నారండి. అందరూ కూడా ఒక్కసారి ఓం అని అంటే ఆ పైనుండే రూఫ్ అంతా కూడా కదిలిపోయిందిటండి. విమానం కంపయన్నివా.
చాలా సంతోషం వేసింది దశరథుడికి. చాలా బాగుందయా, మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆశ్చర్యం వేస్తోంది. నేనేదో మిమ్మల్ని జైల్లో పెట్టి పీడిస్తున్నట్టు, నేను పోయి రాముడు వస్తే మీ అందరికీ ఫ్రీడమ్ వస్తుంది అనుకున్నట్టు, ఏదో నేను మాట వరుసకి మా పిల్లాడికి రాజ్యాభిషేకం చేద్దాం అని అంటే మీరంతా ఏమనాలి? తెలుగువాడికి ఉండే సహజమైన లక్షణం అండి. ఏమండి కాఫీ తాగుతారా? అబ్బే వద్దులెద్దురు, వద్దులెద్దురు అంటే ఇవ్వాలని అర్థం అండి. మొహమాటం తెలుగువాడికి ఎక్కువ అండి. బతిమాలించుకోవాలనే కోరిక తెలుగువాడికి ఎక్కువ ఉంటుంది. అలాగే నేను రాముడి రాజు చేస్తానంటే మీరంతా ఏమని ఉండాల్సింది? అప్పుడే వచ్చింది లేవా, నువ్వు ఓపికగానే ఉన్నావు కదా, ఇంకా కొంతకాలం అయిన తర్వాత పెరగని పిల్లాడిని పెద్దవాడు కానీ అప్పుడు చూద్దాంలే అని ఉండాల్సింది కదా. నేను మిమ్మల్ని అందరినీ as if I'm creating lot of pain to you, నన్ను ఎలిమినేట్ చేసేసి రాముణ్ణి పెట్టుకోవాలన్నట్టుగా ఏమిటిది అంతాను? కావాలి రాముడు, కావాలి రాముడు, ఎందుకు మీరు అలా అనుకుంటున్నారు అన్నాడు. నేనేమో తప్పు చేశానా మీ విషయంలో చెప్పండి అంటే కూర్చున్న ఆడియన్స్లోంచి పెద్ద మనిషి లేచి, ఎస్ సార్, మీరు నిజంగా తప్పే చేశారు సార్. పాపం it was a shocking thing to Dasharatha. And he said, I did mistake, tell me what mistake I committed. రాజా ఏం అనుకోకండి, మీకంటే బుద్ధిమంతుడైన కొడుకుని మీరు కన్నారండి, అదే మీరు చేసిన తప్పు. ఏ తండ్రికైనా తన కొడుకు బుద్ధిమంతుడంటే కొంచెం చెస్ట్ ఓ రెండు ఇంచులు తప్పకుండా పెరుగుతుంది. దశరథుడికి కూడా అలాగే పెరిగింది, కానీ పెరిగినట్టు కనిపించకూడదు కదా. అందుకోసం సీరియస్గా మొహం పెట్టి, ఏ నాకంటే గొప్పవాడా రాముడు, ఎందుకు చెప్పండి అని అడిగాడు. You have to read Ramayana and you have to see that. రాముడికి ఉండే గొప్ప గుణాలు ఏమిటో వాళ్ళు పెద్ద లిస్టు ఏకరువు పెట్టారు. మహారాజా నేనెవరో తెలిసినా సార్ మీకు అని అడిగాడట. అంటే Course of course I saw you some time, but who are you అని అడిగాడు. నేను చూశారండి రాజుగారు, నేను మీ ఊరికి మేయర్నండి, నేనే మీకు జ్ఞాపకం లేదు, మీ రాముణ్ణి పిలిచి అడగండి నేనెవరో, నా భార్య ఎవరో, నా పిల్లలు ఎవరో, మా హ్యాబిట్స్ ఏమిటో, మాకు ఏది ఆనందాన్ని ఇస్తుందో అన్నీ రాముడు చెప్పగలుగుతాడు. Not only about me. ఇక్కడ సభలో కూర్చున్న ఇంతమందిలో ఎవరి గురించైనా అడగండి, రాముడు అందరి గురించి వాళ్ళ వాళ్ళ పర్సనల్ డేటాతో సహా అంతా చెప్పగలుగుతాడండి. అందుకే మాకు రాముడు కావాలి. సంతోషపడ్డాడు. ముహూర్తం తానే పెట్టేశాడు. రేపే ముహూర్తం, రాముణ్ణి రాజుని చేసేస్తున్నాం అని అన్నాడే. కానీ మనకి తెలుసు, దశరథుడు రాజుని చేస్తే ఆనాటి రాముడు కేవలం కోసల రాజ్యానికి మాత్రమే లిమిట్ అయి ఉండేవాడు. ఎందుకంటే ఆయన చేతిలో ఉన్నది అంతే, మిగతాదంతా ఆక్యుపై అయిపోయింది. కింద దండకారణ్యం అంతా ఖర దూషణాదులు ఆక్యుపై చేశారు. కొంచెం కిందకి వెడితే కిష్కిందంతా వాలి ఆక్యుపై చేశాడు. ఇంకొంచెం పక్కకి పెడితే మొత్తం అంతా రావణాసురుడు ఆక్యుపై చేశాడు. సో దశరథుడి చేతిలో లిటరల్లీ ఉన్నది చాలా small piece of land, that's all. దానికే రాముడి రాజుని చేద్దాం అనుకున్నాడు ఈయన. కానీ ఉమెన్ are always great అండి. మల్లారెడ్డి గారు should consider this while you are forming the team of Global Telangana Association. Make a point to keep women also in key roles, right? I said, I am happy that your daughter is doing something good.
women గట్టిగా చప్పట్లు కొట్టాలి.
కైకమ్మకి మంచి తెలివితేటలు ఉన్నాయి, అందుకు చెప్తున్నా వారికి సజెషన్. కైకమ్మ చెప్పింది, రాముణ్ణి పద్నాలుగేళ్ళు బయటికి పంపించాలి, ఆ ప్లేస్లో నా కొడుకు కేర్ టేక్ చేస్తాడు, పర్వాలేదు. కథ మీ అందరికీ తెలుసు, కథ చెప్పడం మా తాత్పర్యం కాదు. చాలామంది తిట్టారు, దశరథుడు కూడా తిట్టాడు, కానీ కైక కేర్ చేయలే. చాలామంది మంత్రులు తిట్టారు, ప్రజలు తిట్టారు. Everybody was cursing Kaika because of her act in sending Rama to the forest, right? But she was unshakable. ఎవడేం చేసినా ఆవిడేం పట్టించుకోలే, వెళ్ళాల్సిందే రాముడు అని చెప్పింది. దశరథుడు చెప్పాడు, కైకాను అలా పంపిస్తే నా ప్రాణం పోతుందే. పోతే బాయ్, ఏ పోతే బానువా. రాముణ్ణి ఆయన ఎబిలిటీని కన్ఫైన్ చేయడం కంటే నువ్వు పోయినా మంచిదేనాయా అంది. అదే జరిగింది, మనకి తెలుసును. రాముడి యొక్క ప్రభావం ఏమిటంటే, because he went to the forest, whatever the hurdles that were there in the forest, what were the hurdles in the Kishkindha, in Lanka, all those hurdles were eradicated, eliminated, and he returned after fourteen years as the monarch of the world. కథ మీ అందరికీ తెలుసును కదండి, కథ చెప్పక్కర్లా. అడవిలోకి వెళ్ళి పద్నాలుగు వేల మంది ఖరదూషణుల్ని సంహరించాడు. సుగ్రీవుణ్ణి రాజుని చేసి వాలిని ఎలిమినేట్ చేశాడు. విభీషణ్ణి తనతో పాటు చేర్చుకుని రావణాసురుని ఎలిమినేట్ చేశాడు. And Ravana was the one who was declaring himself as the monarch of the world, though nobody accepted him. ఎవరో ఒప్పుకున్నది కాదండి, అది సెల్ఫ్ డిక్లరేషన్. అది ఇప్పుడు కొంతమంది రూలర్స్ ఉంటారు చూడండి, మేమే రూలర్స్ మొత్తం ఈ దేశానికి ఈ ప్రపంచానికి అనుకుంటూ ఉంటారు. రాజకీయ నాయకులు పక్కన ఉన్నప్పుడు అలాంటివి మాట్లాడకూడదు. కానీ నిజంగా రూల్ చేసేవాళ్ళు వేరే ఉంటారు, వాళ్ళు ఏం మాట్లాడరండి వాళ్ళు, కానీ చేసి చూపిస్తూ ఉంటారు వాళ్ళు. సో రాముడు ఆ రావణాసురుని ఎలిమినేట్ చేసి ఎక్కడ తన స్వతంత్రతని ఆయన ఎస్టాబ్లిష్ చేసుకోలేదు. కానీ వాలిని తీశాక వాలి బ్రదర్నే అక్కడ పెట్టాడు. మా రాజ్యాన్ని ఎక్స్పాండ్ చేయడం నా కోరిక కాదయా, అందరితోటి కలిసి ఉండడం నా కోరిక, అందరినీ కలుపుకుపోవడం నా కోరిక. ఒంటెద్దు పోకడలు మాకు లేవు, అందరితోటి కలిసే మేముంటాము, ఎవరి నియమాన్ని వాళ్ళ చేత పాటింప చేస్తాము. అందుకోసమనే సుగ్రీవుణ్ణి అక్కడ అపాయింట్ చేసి, you take care of your own kingdom, I'm not bothered about what you do and how you do. రావణాసురుని eliminate చేసిన తర్వాత తన బ్రదర్ని అక్కడ పెట్టి ఇది కూడా మా రాజ్యమే అని పరాయి రాజ్యాన్ని ఆక్యుపై ఆక్యుపై చేసుకోవచ్చు. కానీ మన భారతీయులకి అలాంటి అలవాట్లు లేవండి, అప్పటి నుంచి లేవు. ఎవడి ల్యాండో కబ్జా చేసి ఇది మాది అని చెప్పుకునే అలవాటు మన వాళ్ళకి ఎప్పుడూ లేదు.
వెళ్ళి రావణాసురుని సంహరించాక వాళ్ళ తమ్ముడైన విభీషణుణ్ణే అక్కడ రాజుని చేసి, మీ సంస్కారము, మీ అలవాట్లు, మీ పద్ధతులు జాగ్రత్తగా కాపాడుకోండి అని తన మానాన తన రాజ్యానికి వచ్చాడు. Interesting point what you need to understand. Rama did not want to claim that he is the monarch, but Sugriva accepted Rama as the monarch and he as a servant. Vibhishana accepted Rama as the monarch and became his servant. And of course, others we need not say, everybody accepted. Rama returned as the monarch. తిరిగి వచ్చినప్పుడు ఆయన ప్రపంచానికంతటికీ ఏకైక పరిపాలకుడుగా తిరిగి వచ్చాడు ఆయన. ఇది రాముడి యొక్క గొప్పతనం అండి. ఊరికే కబుర్లు చెప్పి డబ్బాలు కొట్టుకునే అలవాటు రాముడికి ఎప్పుడూ లేదు. చేసి చూపించే అలవాటు ఉంటుందండి. మీరు మీ జీటీఏ ఆర్గనైజేషన్ ప్రారంభం చేస్తూ ఆ రాముడి స్మరణతోటి ప్రారంభం చేశారు. So you did a wonderful job. And because you can grow now as Rama has grown. రాముడు ఎట్లాగైతే ఒక చోట తను ఆరంభం చేసి లోకమంతా అతన్ని యాక్సెప్ట్ చేసేటట్లుగా చేసుకున్నాడు ఆయన. Because of his good heart, because of his helping nature. Your Global Telangana Association now, we pray to that Lord Rama to see that it grows as a real global organization and will be able to command that kind of respect from everybody. You should not claim that respect me. That is Ravana's job. సీతని పట్టుకొచ్చి లవ్ మీ, లవ్ మీ అంటే లవ్ అంటే ఇదే పీక పట్టుకుని డిమాండ్ చేస్తే వస్తుందండి. నన్ను ప్రేమించు, నన్ను ప్రేమించు అంటే ఎవడన్నా ప్రేమిస్తాడేమండి? ప్రేమ అనేది సహజంగా ఆవల వ్యక్తిలోంచి రావాలి తప్ప డిమాండ్ చేస్తే ఏమొస్తుందండి? It should be commanded. Respect must be something that should be commanded. It should not be demanded. So Rama made a path for all of us.
And he is a very, very model for any kind of growth across the globe. And you want to be a global leader in terms of doing service to the culture, to the tradition, to the customs, to the art, to health. And of course, your dynamic daughter is also interested in so many facilities to people who are interested in events. That's really great. You got wonderful support. Now it is your responsibility to follow the footprints of Rama. And I'm sure that you will be able to grow as a real global organization. There will be definitely respect that you will be able to command with no demand. We have seen so many organizations. ముఖ్యంగా తెలుగు వాళ్ళు ఆరంభం చేసిన ఆర్గనైజేషన్స్ అన్నీ ఇలాంటి పేర్లే ఉంటాయండి. తానా అని, ఆట అని, బాట అని, నాట అని, కాటా అని. There are so many organizations. Unfortunately, after a little extent, they forget the roots. సాధారణంగా ఎందుకోసం మనం ఆరంభం చేశాము, ఎలా ఆరంభం చేశాము అనేది మరచిపోయి అక్కడ ఏదో ఒక రకమైనటువంటి అట్రాక్షన్ కోసమే చేసేటటువంటి ఒక కేవలం భౌతికమైన యాక్టివిటీ అయిపోతుంది. Like the whole thing will be ended up by doing some kind of business, business deals, marriage settlements and some kind of political and movie interest. The whole thing will be ended up there. We expect that your G T A should not follow the footprints of those who started things and were really not able to make any mark of their own at the global level. All those organizations were started by Telugu people only. Telugu వారికి ఒక మనం చెప్పుకుంటే బాగుండదు, ఆరంభ సూరులు అని ఒక పేరుంది. ఎందుకు వచ్చిందో తెలియదు, వచ్చింది. చేసేటప్పుడు చాలా హడావిడి హడావిడిగా చేస్తారు, కానీ తర్వాత తర్వాత అది క్రమంగా డివైడ్ అయిపోయి, డీవియేట్ అయిపోయి, ఒరిజినల్గా ఆరంభం చేసినటువంటి లక్ష్యం పోయి అది కేవలం ఒక షోయి యాక్టివిటీ లాగా మారిపోతుంది. నామకే వాస్తే ఒక ఆర్గనైజేషన్ కింద.
We pray to God to bless these people not to follow those tracks. అవి లేకుండా మంచి సర్వీస్ చేయడం కోసం ఒక మంచి organisation you are building up. That's what I expect, right? మీ తెలుగుతనాన్ని పైకి తీసుకువెళ్ళడానికి, ప్రపంచ స్థాయిలోకి తీసుకువెళ్ళడానికి. ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా తెలుగు వాళ్ళు ఉన్నారు. మీరు ఏ దేశానికి వెళ్ళండి, చిన్న దేశమైనా పెద్ద దేశమైనా అక్కడ తెలుగు వాళ్ళు తప్పకుండా ఉంటారు. తెలుగు వాళ్ళు ఎప్పుడు కూడా బుద్ధిమంతులయ్యి పెడతారండి బయటికి. కేవలం లేబర్ లాగా వెళ్ళరు, ఏదో చెయ్యగలిగే కెపాసిటీ తోటి బయటికి పెడతారు. అండ్ ఎక్కడుంటే వాళ్ళ దగ్గర మంచి సహాయం చేస్తారు, వాళ్ళకంటూ ఒక మార్క్ ఏర్పాటు చేసుకుంటారు. That is the quality of Telugu people. అవునా కాదా మీరే చెప్పాలి.
ఖచ్చితంగా. Thank you.
Telugu వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ప్రపంచంలో వాళ్ళకంటూ ఒక స్థాయి, ముఖ్యంగా భారతీయులకే ఉంది ఆ క్వాలిటీ. మా ఉద్దేశం ప్రకారం భారతీయంలో కూడా తెలుగుతనానికే మూలాలు ఉంటాయని మేము అనుకుంటాం. భారతీయుల్లో కూడా తెలుగు వాళ్ళు అన్నిటికంటే ఇంపార్టెంట్ అని అనుకుంటామండి మేము. మిగతా వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో మాకు తెలియదు. ఎందుకంటే మీరు స్వతంత్ర పోరాటం దగ్గర నుంచి మీరు గమనిస్తే అన్ని రంగాల్లోనూ ముందుండేవాళ్ళు తెలుగోళ్ళే. మిగతా వాటి సంగతి ఒక పక్కన పెట్టి మేము కొంచెం ఈ వేదాలు వీటిలో ఉంటాం కదండి, దాంట్లో ఉండే మాట చెప్తాం మీకు. వేదాలకి సంబంధించినటువంటి గ్రంథాలు, వేదాంతానికి సంబంధించినటువంటి గ్రంథాలు ఇప్పటికీ unprinted works are available only in Telugu script ప్రపంచంలో. You'll be surprised to understand, ఒకసారి మేము పంజాబ్లో ఒక పాదయాత్ర చేసామండి, ఎయిటీ నైన్. అప్పటికి ఇంకా it was a burning bed with terrorism. ఆ యాత్రలో ఒక భాగంగా ఒక ప్లేస్కి వెళ్ళామండి, దాని పేరు Hoshiarpur. There is a very big library which is preserving the Vedic scriptures, and we visited that place. There were approximately thirty-five thousand books available there by the time. And the director of the that library, who was from Kerala, took us a tour.
అన్నీ అక్కడ లోపల ఉండేటటువంటి పుస్తకాలు అవి మేము చూసామండి. Believe me, sixty percent of the books are in Telugu script అండి అక్కడ. దాని తర్వాత తమిళంలో గ్రాంధిక లిపిలోనూ మిగతా పుస్తకాలు ఉన్నాయి. And it was a mind boggling thing to us. పంజాబ్లో పాకిస్తాన్ బోర్డర్లో లైబ్రరీలో తెలుగు పుస్తకాలు, తమిళ పుస్తకాలు ఉండడం ఏమిటండి ఇక్కడ? And that's what we asked the director.